మేడ్చల్ జిల్లా అల్వాల్లో అగ్ని ప్రమాదం జరిగింది. నైన్ ఎడ్యుకేషన్ హాస్టల్లో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. దట్టమైన పొగ అలముకోవడంతో ఆరుగురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది విద్యార్థులను కాపాడి ఆస్పత్రికి తరలించారు. మంటలను అదుపు చేశారు.
403లో మంటలు అంటుకున్నాయి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఫైర్ ఎగ్జిట్ ఉంది, కాకపోతే లాక్ ఎవరు ఓపెన్ చేయలేరు. గర్ల్స్ ఐదారు మంది కింద పడిపోయారు.
కళ్ళు తిరిగి పడిపోయారు.
లాక్ వేసిర్రు, లాక్ మర్చిపోయారు, లాక్ పగలగొట్టినాం. ఫుల్ మొత్తం ప్యాక్ ఉంది, అద్దాలన్నీ. అదే వార్డెన్లు అయితే కిందికి వచ్చేసిర్రు, అందరం కిందికి వచ్చేసినాం.
అది మాకు ఎట్లా తెలుసుకున్నాం అంటే
గర్ల్స్ ఒకరి మీద ఉండే, కీస్ అయితే పోయింది.
సుచిత్ర బ్రాంచ్ మాది, ఇది డే స్కాలర్ బ్రాంచ్ సార్. అక్కడ ఉండేది హాస్టల్ బ్రాంచ్. మేము అక్కడ హాస్టలర్స్ ఉంటాము. అది నైన్ ఎడ్యుకేషన్, ఇది నైన్ ఎడ్యుకేషన్, అది నైన్ ఎడ్యుకేషన్ సార్. అక్కడ బ్రాంచ్కి పర్మిషన్ లేదు, ఇక్కడ బ్రాంచ్ కూడా పర్మిషన్ లేదు. మేము సెయింట్ ఆంటోనీస్ కాలేజ్ నుంచి రాస్తున్నాం సార్ ఎగ్జామ్స్ అనేటివి. మా హాల్ టికెట్స్ కూడా అక్కడ సెయింట్ ఆంటోనీస్ నుంచే ఉన్నాయి. ఇప్పుడు ఏమైందంటే ఫోర్త్ ఫ్లోర్లో 403లో మంటలు అంటుకున్నాయి సార్. అది మాకు ఎట్లా తెలిసింది అని అంటే, మేము 3:30 రేపు సండేనే కదా అని 3-3:30 దాకా క్రికెట్ రూమ్లో క్రికెట్ ఆడుతున్నాం సార్. రూమ్లో క్రికెట్ ఆడంగా ఏదో సడన్గా అద్దం పలిగిన శబ్దం వచ్చింది. దానివలన మాకు అది తెలుసుకున్నాము ఏమైంది అని. దాంతో ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ వార్డెన్ని లేపినాం సార్. సెకండ్ ఫ్లోర్ వార్డెన్ని లేపితే థర్డ్ ఫ్లోర్ గేట్ తీసిండు. థర్డ్ ఫ్లోర్ గేట్ తీసినాక నేను ఇంకా నా స్నేహితులు మీదకి వెళ్ళినాం సార్ థర్డ్ ఫ్లోర్కి. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత బాలాజీ సార్ అని ఉంటాడు. ఆ బాలాజీ సార్ని లేపితే ఆయన ఏమన్నాడు, మేము చెక్ చేసినాం సార్ రూమ్స్ అని మేమే చెక్ చేసినాం. మేము చెక్ చేసినాక అన్నీ థర్డ్ ఫ్లోర్లో క్లియర్ ఉన్నాయి. బాలాజీ సార్ ఏమన్నాడు అంటే, ఏం లేదురా పోనీ అని అన్నాడు. దాని తర్వాత మళ్ళీ నాకు అనుమానం వచ్చి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిన సార్. అనుమానం వచ్చి నేను నా ఇద్దరు స్నేహితులను కలిసి ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళినాము. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత అక్కడ 403లో మొత్తం మంటలు అంటుకున్నాయి సార్. ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఇద్దరు వార్డెన్స్ అయితే పడుకొని ఉన్నారు. వాళ్ళ పేర్లు విజయ్ ఇంకా రాజేంద్ర. వాళ్ళు పడుకొనే ఉన్నారు. వాళ్ళకి ఇంకా అసలు ఏమవుతుందో కూడా తెలీదు. మేము వెళ్ళి వాళ్ళని లేపితే వాళ్ళు లేసారు సార్. ఎంతమంది గాయాలని నాకు ఐడియా లేదు సార్.
ఒక 6 మందికి 6 మంది గాయాల చికిత్స పొందుతున్నారు.
ఫిఫ్త్ ఫ్లోర్కి ఫోర్త్ ఫ్లోర్కి మధ్యలో గేట్ లాక్ చేస్తారు సార్. వాళ్ళు మొత్తం గర్ల్స్ ఒక 60 మెంబర్స్ 70 మెంబర్స్ అరౌండ్ ఉంటారు. వాళ్ళు మొత్తం ప్యాకప్ అయింది సార్. వాళ్ళకు మీదికి వెళ్ళడానికి లేదు, కిందికి వెళ్ళడానికి కూడా లేదు. మళ్ళీ వాళ్ళకి గేట్ లాక్ చేశారు సార్. మన ఫోర్త్ ఫ్లోర్కి కిందికి రానికి కూడా, ఫోర్త్ ఫ్లోర్ వచ్చి ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కిందికి రానికి కూడా గేట్ లాక్ చేశారు. ఆ గేట్ లాక్ కూడా తెలియలేదు, అది ఎక్కడో వెళ్ళిపోయింది సార్. అది అట్లా అయిపోయింది. వాళ్ళు కిందికి రాలేకపోయారు చాలామంది. మేమే వెళ్ళి ఫోర్త్ ఫ్లోర్ గేటు పలగొట్టి ఆ గర్ల్స్ అందరినీ కిందికి తీసుకొచ్చినాం సార్. వాళ్ళు చాలామంది ఇంజురీ అయ్యారు. వాళ్ళు ఇప్పుడు విల్స్ హాస్పిటల్లో ఉన్నట్టున్నారు సార్.